పిల్లాయిపల్లి కాలువను అధికారులతో కలిసి పరిశీలించారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భూదాన్ పోచంపల్లి మండలం గ్రామం పిల్లాయిపల్లి కాలువను పెద్దగూడెం ఛానల్ నుండి జగత్పల్లి నారాయణగిరి వరకు అధికారులతో పరిశీలించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. కాలువ మరమ్మతు పనులు త్వరితగతిన పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు. భువనగిరి నియోజకవర్గంలోని పిల్లాయిపల్లి ధర్మారెడ్డి భూనాదికాని కాలువకు 500 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించడం జరిగిందన్నారు. టెండరింగ్ కూడా జరిగి పనులు కూడా మొదలయ్యాయని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమస్యలను అర్థం చేసుకొని మొట్టమొదటిసారి 500 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. కాల్వ పూర్తి కావడానికి రైతులు సహకరించాలని కోరారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ల్యాండ్ ఎక్విజిషన్ అమౌంట్స్ కూడా వస్తాయి.
అంతే sir.
Okay, so now we don't have land acquisition problem.
Yes sir.
We have culverts ఉన్నాయి, ఏడెనిమిది ఉన్నాయి, అవన్నీ Box culverts ఉన్నాయి, పైప్ కల్వర్ట్గా ప్రాబ్లం లేదు.
Yes sir. Bridges అయిపోయినాయి సార్.
గైడ్ వాల్స్ ఆడొక దగ్గర
ఇట్లా స్ట్రక్చర్ దగ్గర కొన్ని కొన్ని ప్లేసులు ఉన్నాయి సార్. అవి చిన్న చిన్న అవి ఈ సీజన్లో కాకపోవచ్చు.
చిన్న చిన్న గైడ్ వాల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా పూడికే తీసేది ఉంటుందా?
ఇక మొత్తం అక్కడ సార్ మనకి 7.5 to 10.5 వరకు ఎక్స్ట్రా వైడనింగ్ పెట్టాం సార్.
సిల్ట్ది
ఎందుకంటే పైనుంచి ఇన్లెట్ వాటర్ అనేవి కెనాల్లోకి చాలా విపరీతంగా వర్షాలు వచ్చినప్పుడు వస్తున్నాయి సార్. సో దానివల్ల ఆ బెడ్ విడ్త్ అనేది 7 మీటర్ల నుంచి 15కి ఇప్పుడు ప్రపోజ్ చేశాం సార్.
7 మీటర్ల నుంచి ఏడాది
15 మీటర్లు, ఆ 3 కిలోమీటర్లు ఈ ముందు ఈ 7.5 కిలోమీటర్స్ ఈ నుంచి హాఫ్ కిలోమీటర్ పోయిన తర్వాత 7.5 వస్తుంది సార్.
ఆడికెళ్ళి 7 వరకు
ఆడికెళ్ళి జగత్పల్లిలో 10.6 కిలోమీటర్స్ ఉంటుంది సార్.
అంటే 3 కిలోమీటర్స్ మీరు దాదాపు
10-15 మీటర్ల బెడ్ విడ్త్ తోటి వర్కౌట్ చేయాలి సార్.
ఎందుకట్లా అంత ఎందుకు వస్తుంది?
ఎందుకంటే సార్ పైనుంచి వరద అనేది మన కెనాల్ కెపాసిటీ 10 క్యూమెక్లు. ఆ వరద 2 ఇన్లెట్స్ ద్వారా 150 క్యూమెక్లు వస్తుంది సార్. మ్యాక్సిమం ఫ్లడ్ డిశ్చార్జ్.
ఇది ఎంత? ఇది ఎన్ని క్యూసెక్స్? ఇది
ఇది మనకు 10 క్యూమెక్స్ సార్.
10 క్యూబిక్స్ అంటే క్యూబిక్ Metres per second అంటే it's around more than అంతే 300 క్యూసెక్స్.
అంటే 385. yes sir, 385 క్యూసెక్లు sir. 85 క్యూసెక్స్.
ఓకే, వరద ఎంత వస్తుంది?
ఆ వరద సార్ ఇది 10 క్యూమెక్లు అయితే అది 150 క్యూమెక్లు సార్.
అంత వచ్చి పడుతుంది ఆడ?
మ్యాక్సిమం ఫ్లడ్ 2020లో ఆ ఫ్లడ్ వచ్చింది సార్.
ఏడికెళ్ళి వస్తుంది అది?
ఆ పైన చెరువులు చాలా ఉన్నాయి సార్.
అప్ ప్లేస్కి అంతటా వస్తుంది వర్షం పడ్డ.
వస్తే అదంతా బ్రీచ్ అవుతుంది కాబట్టి అది అవసరం.
కాబట్టి ఏం చేసామంటే సార్ అక్కడ 2 ఇన్లెట్స్ పెట్టి, సో ఇక్కడ ఒక అవుట్లెట్ పెట్టాము, జగత్పల్లిలో ఒక అవుట్లెట్ ప్రొవిజన్ ఇచ్చాము సార్. ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోతుంది. ఆ ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు కెనాల్లో కొంత విత్ హోల్డ్ అవ్వాలి కదా సార్, దానికోసం ఆ ఎక్స్ట్రా వాటర్ని ప్రపోజ్ చేసాం.
15 మీటర్స్ డబల్ కంటే ఎక్కువ చేస్తుంది.
అవును సార్, తప్పదు సార్. ఇక
మరి ఆడ ఉన్నదా? వైడ్ ఉందా? విడుతుందా మనకు?
విడుతున్నా సార్ కొద్దిగా ఒక 2 ఎకరాల పైన మనకు ఎక్స్ట్రా ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి వస్తుంది సార్.
అంటే ఏడో 1 మీటర్ కంటే ఎక్కువ ఉండదు, మీటర్న్నర ఓన్లీ ఆ స్ట్రెచ్లో మాత్రమే ఉంటుంది, కొన్ని కొన్ని ప్లేస్లో ఉంటుంది.
ఒక మీటర్ మీటర్న్నర ఉంటుంది సార్. అది కూడా మొత్తం ఉండదు సార్, కొన్ని కొన్ని ప్లేస్లో ఉన్నాయి సార్. అవును సార్.
సో ఇక్కడైతే వైడనింగ్ లేదు మనకి ఇక్కడ, అంతే కదా?
లేదు సార్, లేదు సార్.
సో మనం ఇంకా ఫర్దర్గా డౌన్ పోదాం, మరి కిందికి వెళ్దాం.
సార్ మనం ఆ బ్రిడ్జ్
ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి 3 కెనాల్స్ మూసీ మీద కెనాల్స్ ఏవైతున్నాయో బునియాది అని పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు సంబంధించి అట్లనే వీరేశం గారు కానీ, శామ్యుల్ గారు, ఐలయ్య గారు, అటు రాజగోపాల్ రెడ్డి గారు చొరవ అందరం కలిసి ఇక్కడికి సంబంధించిన కెనాల్స్కు ఈ 3 కెనాల్లకు 500 కోట్ల రూపాయలు మొదటిసారిగా తీసుకొచ్చినాం. ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన సమస్యలు అర్థం చేసుకొని మురికి నీళ్లతోటి వ్యవసాయం చేస్తున్నారు రైతులు. ఆల్రెడీ మూసీ సమస్యలు ఉన్నాయి, వీళ్ళకి నీళ్ళు ఇవ్వాల్సిందే అని చెప్పి కెనాల్స్కు మొదటిసారి ఐదు గారికి, ఉత్తమ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి కేసీఆర్ అప్పులపాలు చేసిపోయి అయినా కూడా మరి ఈరోజు ఇంత నిధులు ఎప్పుడు కూడా రాలే. అంతకుముందు కేసీఆర్ నిధులు ఇచ్చినట్టు ఇచ్చిండు, పాత 2016-17లో శాంక్షన్ చేసారు కానీ నిధులు రిలీజ్ కాలే, కాలువ పనులు కాలే, ఎవడు పట్టించుకున్నోడు లేడు. ఈరోజు మనకు నిధులు వచ్చినాయి, టెండరింగ్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయిన వర్క్కు రైతుల కూడా సహకారం కావాలి. నకిరేకల్ నియోజకవర్గం వరకు కూడా ఈ నీళ్లు వెళ్ళే పరిస్థితి దాదాపు ఒక 20,000 ఎకరాలు ఆయకట్టు ఇరిగేషన్ అవుతుంది. సో అట్లాంటి ముఖ్యమైన కెనాల్ ఇది. కాలువ కెపాసిటీ 10 cumecs, 10 cumecs capacity అయితే అంటే 10 క్యూమెక్స్ అంటే 10 cubic meters per second water flow ఉంటుంది. ఈ 10 క్యూమెక్స్ ఉన్న కెపాసిటీకి పైకి వెళ్ళి 150 మీటర్లు వచ్చి పడ్డది వరద. ఇది 2020లో వచ్చి పడితే ఈ కాలువ తట్టుకోదు, తెగిపోతుంది, అక్కడక్కడ తెగినది, రైతులు ఇబ్బంది ఉన్నది, పొలాలు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ కెనాల్ కూడా ఏంటంటే ఆ పైకి వెళ్ళి వరద వచ్చి పడే దగ్గర ఆ అవుట్లెట్ పెడుతున్నారు, పైకి వెళ్ళి వచ్చే ఒక దగ్గర ఇన్లెట్ పెడుతున్నారు, ఓ దగ్గర ఆ పైననేమో అవుట్లెట్ కూడా పెడుతున్నారు. 100 మీటర్లు కాంక్రీట్ స్ట్రక్చర్ వేసి వచ్చిన నీళ్లు వరదను మళ్ళీ కిందికి వదిలే కార్యక్రమం చేస్తున్నారు. 100 మీటర్లు అది ఎక్కడ ఆ పైన ఫస్ట్ పిలాయిపల్లి నుంచి చెరువు దగ్గర అక్కడ ఎప్పుడు కాలువ కాలువ పనులని అది ఎన్నట్టు కాదు పోదు అన్నట్టు కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ 1.5 మంత్ దాదాపు నెల 15 రోజుల పని మొదలవుతుంది, వర్క్ స్ట్రీమ్ లైన్ అవుతుంది, కాంట్రాక్టర్ దిగిర్రు, మిషనరీ దిగింది, పని నడుస్తూ ఉంది. ఒక పంట నడుస్తుంది, వీలైతే ఒక నెక్స్ట్ పంట క్రాప్ హాలిడే తీసుకుంటే అక్టోబర్ నుంచి మొదలైతే మళ్ళా ఏప్రిల్, మళ్ళా మే జూన్ వరకు అంటే దాదాపు 8 నెలల టైం దొరుకుతుంది. 8 నెలల టైం అంటే కాలువ మేజర్ పని అయిపోతుంది, మన స్ట్రెచ్ మన ఏరియా అంతా అయిపోతుంది. ఈ పైన ఉన్న స్ట్రెచ్ ఇవన్నీ కూడా మనం అనుకున్నట్టు చేస్తే కిందికి నీళ్ళు పోవడానికి ఆస్కారం అవుతుంది. మధ్యలో అట్లనే ఈ ఫారెస్ట్ ఏరియా, జలాల్పూర్ ఫారెస్ట్ ఏరియాలో కూడా అక్కడ కూడా మరి ఆడ స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఆడ 3 స్ట్రక్చర్స్ ఉన్నాయి, 3 స్ట్రక్చర్స్ అంటే సో ఫారెస్ట్ పర్మిషన్ రావాల్సిన అవసరం ఉంది. ప్రాంత రైతులము, మా నాయకులము ఎక్కడికక్కడ ఏడ ఇబ్బంది ఉన్నా, రైతులకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా చూస్తూ మరి ల్యాండ్ ఎక్విజిషన్ పైసలు ఇప్పిస్తూ త్వరగతిన ఈ కెనాల్స్ కంప్లీట్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయాలి. బునియాది ఆయన కాలువ అక్కడ ధర్మారం దాకా పోవాలి, ధర్మారెడ్డి కాలువ కూడా నార్కెట్పల్లి వరకు పోవాలి. అది 55 కిలోమీటర్లు ఉంటుంది ధర్మారెడ్డి కాలువ. సో నార్కెట్పల్లి వరకు పోతుంది, చౌటుప్పల్ మీదకి వెళ్ళి చిట్యాలకు పోతుంది, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, అది బునియాది కాలువ ఆత్మకూరు వరకు పోతుంది. ఆత్మకూరు మీదకి వెళ్ళి మోత్కూరు వరకు, ధర్మారం వరకు పోతాయి. సో మరి అట్లనే ధర్మాడిపల్లి ఏమో అటు నార్కెట్పల్లి వరకు పోతాయి. సో దాదాపు 70,000 ఎకరాలు రైతులకు మరి వ్యవసాయం జరుగుతుంది కాబట్టి ఇది చాలా పెద్ద అంశం. ఇది ప్రక్షాళన మీద కూడా పని మొదలైంది. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఎస్టీపీలు ఇవన్నీ కూడా పెడుతుండ్రు. ఎస్టీపీలు దాదాపు 27 ఎస్టీపీలు పెడుతుండ్రు. డ్రైనేజ్ నీళ్లు చక్కగా వచ్చి మూసిలా కలవకుండా వాటిని ట్రంక్ మెయిన్లు పెద్ద పెద్దవి కట్టి చక్కగా ఎస్టీపీలకు తరలిస్తున్నారు. ఈ కార్యక్రమం కూడా మొదలైంది. త్వరలో మనం ఇట్లాంటి మురికి నీళ్ళను చూడడం, క్రమక్రమేణా ఒక్కొక్క సంవత్సరం మనము ఇంకా శుద్ధి అయిన నీళ్ళను చూస్తాం. బహుశా వచ్చే 3-4 ఏళ్ళలో మంచి నీళ్ళను కూడా చూస్తాం. మంచి నీళ్ళతో వ్యవసాయం చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అట్లనే మూసీలో కూడా గోదావరి నీళ్లు వచ్చే పోసే కార్యక్రమం కూడా ఉంది. సో అన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. Okay, thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 910088555.